హాయ్ ఫ్రెండ్స్, మన ఈ వీడియోలో జామకాయ గురించి తెలుసుకుందాం. ఎవరికైనా చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా పది రూపాయలు ఇచ్చి జామకాయ తీసుకుంటారా లేక కూల్ డ్రింక్ తీసుకుంటారా అని అడిగితే ఎవరైనా ఏం చెప్తారు? కూల్ డ్రింకే తాగుతామంటారు. కానీ కూల్ డ్రింక్ వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? ఏమీ ఉండదు. కానీ అదే జామకాయలు అయితే ఫైబర్ పర్సెంట్ ఎక్కువ, కొలెస్ట్రాల్ జీరో పర్సెంట్. జామకాయ మరియు జామ ఆకుల్లో ఫైబర్, విటమిన్స్, మినరల్స్ అన్నీ పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి, రక్తంలోని చక్కెరను నియంత్రిస్తాయి, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, బరువు తగ్గడాన్ని ప్రోత్సహిస్తాయి. ఆడవారు ఋతుక్రమం సమయంలో జామకాయను తినడం వల్ల ఋతుక్రమం సమయంలో వచ్చే నొప్పి, తిమ్మిరి నుండి ఉపశమనం పొందవచ్చు. జామకాయలోనే కాదండి, జామ ఆకుల్లో కూడా మనకు పుష విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. ఆ ఆకుల కషాయం తాగడం వల్ల నరాల సమస్య, కీళ్ల వాపు, కీళ్ల నొప్పి, మలబద్ధకం, పైల్స్, కాలిటిస్, చికెన్ గున్యా సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. మరో హెల్త్ టిప్తో మరలా కలుసుకుందాం. Thank you.